మొబైల్ ఫోన్స్ నలభై ఐదు మొబైల్ ఫోన్స్ ఈరోజు ట్యాపింగ్ నడుస్తున్నాయి. ఫార్టీ ఫైవ్ మొబైల్స్ ఈ రోజు అత్యధికంగా ఇరవై ఐదు మొబైల్ ఫోన్స్ కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులదే. అందులో దాదాపు పన్నెండు మంది మంత్రుల ఫోన్లు ట్యాపింగ్లు నడుస్తున్నాయి, ఇద్దరు ఎంపీలే నడుస్తున్నాయి, ఇక తక్కిన ఎమ్మెల్యేలు పది మంది నడుస్తున్నాయి. ఈ రోజు నలభై ఐదు ఫోన్లు ట్యాపింగ్లలో నడుస్తున్నాయి. కాబట్టి నేను ఇది ఈ విధంగా అందులో నా ఫోన్ కూడా ఉన్నది. కాబట్టి ఎవరన్నా ఏం నాది ఇప్పుడు మాది ఏమున్నా ఓపెన్ ఉంటది, నా ఇల్లు ఓపెన్ ఉంటది, మా డాక్యుమెంట్లు ఓపెన్ ఉంటది, మేము మాట్లాడేది ఓపెన్ ఉంటది, మేము చేసేది అంతా అన్ని ఒకటే ఉంటాయి. కానీ నీ దర్యాప్తు సంస్థలు, నువ్వు దర్యాప్తులు, నీ నీ విజిలెన్స్ లు, నీ టెండర్ రిపోర్ట్లు, నీ టెండర్ బిడ్లు అన్ని కూడా బహిరంగం చేయకుండా లోపల దొంగల లెక్క దాచుకుంటారు. ఎందుకంటే ఈ రోజు దొంగ పాలన నడుస్తుంది, దొంగల పాలన నడుస్తుంది. ఈ రోజు నీతి నిజాయితీలు, ఐడియాలజీ, ఎథిక్స్, మారల్స్ అని తొక్కా తోలు అని చెప్పుకునేటి ఏఐసిసి కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఈ రోజు కాళేశ్వరం ఏటీఎం అని చెప్పేసి ఎలక్షన్స్ అప్పుడు తిప్పిండు, మేడిగడ్డ పోయిండు, నిలబడ్డాడు, ఫోటోకు పోజులు ఇచ్చిండు, మళ్ళా కనబడతలేదు. ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి రాహుల్ గాంధీ క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయిండు. మేఘా కృష్ణారెడ్డి కాళేశ్వరం కాంట్రాక్టర్ రాహుల్ గాంధీ ఇద్దరు క్లోజ్, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయినరు, మంచి దోస్తులు అయిపోయినరు. అదాని కాంగ్రెస్ పార్టీ కూడా మంచి దోస్తులు అయిపోయినరు. మేము ఇక్కడ తిడతాం, మీరు దోస్తులు కట్టుండ్రి, మీరే దోస్తాన చేయండి, నేను ఎట్లా తిడతా అని చెప్పేసి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ గారు ఒక దిక్కు తిట్టినట్టు యాక్టింగ్ చేస్తారు. ఇలా అదాని వస్తారు, బ్రహ్మాండంగా సూపర్ చేస్తారు. ఇంకోటి పోతే మరి మే మా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంటి పైన ఈడీ రైడ్లు జరిగినాయి, పట్టుకున్నారు, పైసలు పట్టుకపోయిండ్రు, ఇన్ని కోట్లు దొరికినాయి, అన్ని కోట్లు దొరికినాయి అని చెప్పిండ్రు. ఇవాళ వరకు ఏమైందో అది కూడా తెలియలేదు. ఇది వీళ్ళ క్రెడిబిలిటీ. ఒక క్యాబినెట్ మంత్రి, క్యాబినెట్ కూర్చోవాల్సిన వ్యక్తి, ఈ రోజు వర్క్ అనేది ఓపెన్ గా ఓపెన్ టెండాల్సిన వ్యక్తి నాకు సగం నీకు సగం అంటాడా? నువ్వేం మంత్రివా నువ్వు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి? ఇది నాకు సగం సగం వరకు ఇరిగేషన్ ఏది మన కోడంగల్ ఇరిగేషన్ పడ్డది, నాకు సగం నీకు సగం, భూములు నాకు సగం నీకు సగం, ఆడ భూములు ఇస్తుండ్రు నీకు సగం. అసొంటి క్యాబినెట్ లో ఏ విధంగా పెట్టుకుంటు కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ నాయకులు కుటుంబ సిగ్గున్నదా ఇటువంటి దొంగలను పెట్టుకొని, ఇటువంటి ఫోర్ ట్వంటీ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ రోజు సిగ్గుపడాలి. రెడ్ హ్యాండ్ సంచులతో దొరికినటువంటి దొంగను ఈ రోజు ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. నాలుగు పార్టీలు తిరిగినటువంటి వ్యక్తిని నువ్వు మంత్రిగా చేసుకుంటావు, నువ్వు మంత్రిగా చేసుకుంటావు. అటువంటి వాడు పార్టీ నాలుగు పార్టీలు తిరిగినటువంటి వ్యక్తికి ఈ రోజు రెవెన్యూ మంత్రి ఇస్తావు, ఆయన చేతిలో భూములు తీసుకు మాట్లాడావు, పైసలు ఎత్తుకపోతున్నాను, తీసుకుంటున్నా మాట్లాడు. ఏ విధంగా వర్కులు తీసుకున్నారు?
ప్రియాంక గాంధీ కానీ ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు నోరు తెరుస్తలేరు? నీది ఐడియాలజీ పార్టీ అనేది, ఎథిక్స్ ఉన్న పార్టీ అనేది, నీతి నిజాయితీ కోసం నిలబడే పార్టీ అనేది. అదాని నా శత్రువు అని ఎందుకు చెప్తావు నువ్వు? ఇక్కడ దోస్తానా ఎందుకు చేస్తావు? మేడిగడ్డ రాహుల్ గాంధీ మేఘా కృష్ణారెడ్డిని జైల్లో పెడతా అని ఇయాటి వరకు ఇయాటి వరకు వేసిన కమిషన్ ఏదైతే కాళేశ్వరం మీద వేసే కమిషన్ మేఘా కృష్ణారెడ్డి పేరు ఒక్కరు కూడా చెప్పలేదు, ఒక్కరు కూడా ఆయన మీద కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ ఇచ్చిన ఏకైక వ్యక్తి బక్క జడ్సన్. మేఘా కృష్ణారెడ్డి అనేతో పేరు చెప్పింది ఏకైక వ్యక్తి బక్క జడ్సన్. ఈరోజు బాజాప్తా పది మంది ఐఏఎస్ ఆఫీసర్లు దొంగలైనటువంటి వ్యక్తులు నవీన్ మిత్తల్ అసలు గల్లా ఎగిరేసుకొని తిరుగుతుంటే నవీన్ మిత్తల్ అనేటోడు ఈరోజు లక్షల ఎకరాలు పీక్కపోయిండు. ఏం పీకింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం? ఈ రోజు ధరల పేరుతోని అనేకమైన రైతులను ఇబ్బంది పెడితే మే నవీన్ మిత్తల్ అనేటోడు జైల్లో పెట్టే వాళ్ళు ఏం పీకిండు రాహుల్ గాంధీ? సిగ్గు శరాలు లేవా మీకు? పన్నెండు వందల మంది విద్యార్థులు బలిసి చచ్చిపోయినరా తెలంగాణ కోసం? శ్రీకాంతాచారి అనేటోడు నవ్వుకుంటే కిరోసిన్ పోసుకొని ఎంతో చిరునవ్వుతోని మరణ బలిపీఠం ఎక్కింది దీనికోసమా? ఆంధ్రోళ్ళు దోసుకపోతుండ్రు, ఆంధ్రోళ్ళు దోసుకపోతున్నారు అని చెప్పిండ్రు. దోసుకపోడుగా దోచి పెడుతున్నారు, దోచి పెడుతున్నారు. ఈరోజు బీజేపీ నాయకులు సర్ది కడుతున్నారు, వాళ్లకు దోస్తానా చేస్తున్నారు. మొన్న అంటాడు ఆయన ఎవరు విద్యాసాగర్ పుస్తకం మీద తలా తోకలేదు ఆయన మాట్లాడితే, హైదరాబాద్ బ్రహ్మాండమైన ప్రోగ్రాం, ఇల్లు కూడా ఒకటి బ్రహ్మాండ ప్రోగ్రాం అట. నేను ఛాలెంజ్ చేస్తున్న విద్యాసాగర్ విద్యాసాగర్ రావు అనేటువంటి ఒక్కని ఇల్లు కూడా లేదు కాబట్టి భారీ డైలాగులు కొట్టిండు. ఇల్లు ఉంటే అర్థమయ్యేది. ఈరోజు చాలా బాధతోని చాలా వేదనతోని దాదాపు కొన్ని రోజుల పాటు సేకరించినటువంటి డాక్యుమెంట్లు ఛాలెంజ్ చేస్తున్న తెలంగాణ పోలీసుకు చేసే డ్యూటీ చేసే దమ్ముందా మీకు? దమ్ముందా? ఏసీబీ అడిషనల్ డైరెక్టర్ కు డీజీకి నేను సవాల్ చేస్తున్నా, నీకు దమ్ముందా? డీజీ ఏసీబీ గారికి దమ్ముందా? డీజీపీ తెలంగాణకి దమ్ముందా? దీనిపైన ఎంక్వైరీ చేసే దమ్ముందా? జైల్లో వేసే దమ్ముందా? దమ్ముందా? ఈ దమ్ము స్వీకరించగలిగే ఏకైక వ్యక్తి కొత్తగూడ శ్రీనివాసరెడ్డి ఉండే, కనవాలకుండా చేసిండు. రవి గుప్తా అనే ఆయన ఉంటే డీజీపీ కనవాలకుండా చేసిండు. అడుగులకు అడిగ రాజకీయ నాయకులు అడుగులు మడుగులు పోలీసులు.